హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్ టెన్ అంటే టెన్ నుంచి సెవెన్ వరకు నా vlog ఎలా ఉంటుందో ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. టెన్ అవ్వగానే ఇంట్లో పనులన్నీ, పిల్లలు వెళ్ళిపోవటాలు అవంతా అయిపోయిందండి. ఇల్లంతా క్లీన్ చేశాను. అయితే మా వారు మటన్ అయితే తెచ్చుకున్నారు కర్రీ వండమని. త్రీ డేస్ నుంచి అయితే అన్నం తినలేదండి. ఈరోజు మటన్తో తింటే కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి మటన్ అయితే తెచ్చుకున్నారు. అది వేడివేడిగా వండుదామని చెప్పేసి పక్కన పెట్టాను, ఉప్పు నీళ్ళు నానబెట్టి. అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను కదా, అయిపోయినాయండి. ఇవన్నీ కూడా పైకి వెళ్ళి ఆరేసి వస్తాను. సో ఇప్పుడు వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ టెన్ ట్వంటీ అలా అవుతుంది. సో ఇప్పుడు దాకా అయితే నేనైతే మిషన్ అయితే ఎక్కలేదు. నిన్న టెన్ వరకే వీడియో అనేది షూట్ చేశాను కదా, ఇప్పుడు టెన్ తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి మీతో చూపిద్దామని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో పైకి వెళ్ళి బట్టలు ఆరేసేసి నేను స్నానం చేసేసి రెడీ అయితే అయిపోతున్నానండి. ఇంకా నేను కొంచెము దీపము వెలిగించేసి ఇంకా మిషన్ అయితే ఎక్కాలి టిఫిన్ తినేసి. సో ఇది అయిపోయిన తర్వాత నేను ఎన్ని బ్లౌజులు కుట్టాను ఏంటనేది మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది. మీరు కూడా ఏదైనా ఇలాగా అడ్జస్ట్ చేసుకుని చేసుకోవచ్చు అని కొద్దిగా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మిషన్ ఎక్కుతున్నానండి. దగ్గర దగ్గర ఎంత అయింది టైము, లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీ వరకు నేనైతే ఇది సగం కుట్టాను బ్లౌజు. సో ముందు రోజు సగం కుట్టాను, ఇప్పుడు సగం కుట్టేశాను. ఇంకా లెవెన్ థర్టీ అయింది కదా, వంట రూమ్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇప్పుడైతే మటన్ కర్రీ చేస్తున్నాను. కొద్దిగా జీడిపప్పు వేసి, ఇది ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చేసి నా రెండు ఉల్లిపాయలు అయితే మిక్సీలో గుజ్జులా చేశాను. సో కొంచెం ఆయిల్ ఎక్కువైంది, తీసేస్తాను. చారు పెట్టానండి. కొంచెం ఫీవర్ వచ్చి తగ్గిన వాళ్ళకి చారు వేసుకుని తింటే హెల్త్కి మంచిదని చెప్పేసి. అయితే మా సైడ్ అయితే జ్వరం వచ్చి తగ్గిన తర్వాత వాళ్ళు పత్తం అంటారనమాట, మటన్తో పెడతారు. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళైతే మటన్తో పెడతారనమాట, ఎనర్జీ వస్తుందని చెప్పేసి. మొత్తం ఫీవర్ అంతా తగ్గిపోయిన తర్వాత, అంతా సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫీవర్తో ఉన్నప్పుడు అయితే పెట్టము. చికెన్ అయితే అస్సలు పెట్టమండి, ఫిష్ కూడా పెట్టము, ఓన్లీ మటనే పెడతాం, ఇంకేం పెట్టము. అయితే ఈ మటన్ అయితే తెచ్చారన్నమాట. పావు కిలో టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంది, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇంకా చికెన్ అయితే అస్సలు వన్ వీక్ వరకు అయితే తినమండి, ఎవ్వరం తినం. రొయ్యలు కానీ చికెన్ కానీ ఫీవర్ వచ్చి తగ్గితే ఓన్లీ తింటే మటన్, లేకపోతే లేదు. ఆకుకూరలు ఎక్కువ తింటాము. సో నేనైతే తోటకూర తీసుకున్నాను చెప్పాను కదా, అది వచ్చేసి రేపు వండుతానమాట. సో ఇప్పుడైతే నేను మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఒకసారి నేను గ్రేవీ ఇలాగా మిక్సీలో పట్టి చేస్తే బాగా నచ్చింది మా వారికి. సో అదే ప్రాసెస్ అయితే ఇప్పుడు ఫాలో అవుతున్నాను. ఇదైతే బాగా మగ్గబెట్టేసుకుంటే మనకి మటన్ అనేది బాగా మగ్గిపోతుంది. ఇందులో ఉన్న వాటర్ తోటే బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఇద్దరికి వస్తుందండి, మేము పావు కిలో తెచ్చుకున్నామంటే. రెండు పూటలకు రాదు కానీ ఒక పూటకైతే వస్తుంది. కానీ ఈయన కోసమైతే నేను ఇంకా పొద్దున్న సాయంత్రం అన్నట్టు చేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే క్యారెట్ ఫ్రై చేశాను, ఆ క్యారెట్ ఫ్రై మాకు వస్తుంది. సో పక్కనేమో చారు తాలింపు పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి లెవెన్ థర్టీ అయింది కదా, ఇది అడిషనల్ వర్క్ అనమాట. ఈరోజు కొంచెం ఎక్స్ట్రా వర్క్ అయింది ఇది. యాక్చువల్గా అయితే పొద్దునే అంతా వర్క్ అయిపోతుంది, ఇది కొంచెం ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ దాకా టైం అయితే దీనికి స్పెండ్ చేశాను ఈరోజు, అంటే నిన్న. సో కర్రీ కూడా ఉడికిపోతుందండి, చూసారా. తర్వాత గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు వేసేసుకుని కారం వేసుకుని బాగా ఉడికిన తర్వాత కారము ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత వాటర్ వేసుకుని ఒక త్రీ నుంచి ఫోర్ విజిల్స్, అంటే మీ ఏరియాలో మటన్ బట్టి మనం విజిల్స్ అనేవి వేయించుకోవాలి. అదేవిధంగా మనకి మటన్లో మనకి కుక్కర్ ప్రెషర్ని బట్టి కూడా విజిల్స్ ఉంటాయి. నేనైతే ఫోరే వేయించాను, నాది పాత కుక్కరు, ప్రెషర్ అనేది తక్కువ ఉంటుంది. అయితే దీని ఏంటంటే నేను ఇది కూడా ఫ్రై అయిపోతుందండి. నేను గ్యాస్ది ఉంటుంది కదా, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. బెల్ట్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. అలాగా మనకి కర్రీని కర్రీ ఉడికిపోయిన తర్వాత బెల్ట్ తీసేస్తాం కదా, దాన్ని చల్లనీళ్ళు వేస్తాను. వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీ ఫ్రిడ్జ్లో. దానివల్ల ఏంటంటే ప్రెషర్ అనేది చాలా బాగా వస్తుందండి, ఎక్కువ రోజులు వస్తుంది మనకి బెల్ట్ అనేది. సో వాటర్ వేసేసి ఒక ఫోర్ విజిల్స్ వరకు వేపిస్తాను. ఇది వేసేలోపు నేను లైనింగ్ అయితే తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి, ఐరన్ చేసేసుకుంటాను. ఇక్కడ కూడా నాకు చారు అయితే రెడీ అయిపోతుంది. చారు కంపల్సరీ మాకు, ఈ శీతాకాలం అయితే పెరుగు తక్కువే ఉంటుంది, చారు ఎక్కువ తింటామన్నమాట, చారు వేసుకుని ఎక్కువ. సో చారు కూడా రెడీ అయిపోయిందండి, చూసారా. ఇది వచ్చేసి నీళ్ళ చారు అంటారు తెలంగాణలో, మన ఆంధ్ర సైడ్ అయితే చింతపండు చారు అంటారు. సో కర్రీ కూడా విజిల్స్ అయితే పెట్టేశాను. అంతలోపు నేను రెండు బ్లౌజులు అయితే ఐరన్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఇది వచ్చేసి ఒకటే బ్లౌజు, కొంచెం క్లాత్ తక్కువ ఉందని ఇంకొక బ్లౌజ్ ఇచ్చారు. సో కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు విజిల్ ఓపెన్ చేసేసి చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో దీనికి కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పోయేంత వరకు పెట్టేసి వేడి వేడిగా ఇప్పుడు పన్నెండు పన్నెండున్నర అవుతుంది టైం వచ్చేసి. సో ఆయనకు భోజనం పెట్టేసి నేను తినేసి ఇంకా మిషన్ ఎక్కాలి. ఒక బ్లౌజ్ అయిందని చెప్పాను కదా, సో మేమైతే భోజనాలు చేసేసి ఇంకొక రెండు బ్లౌజులు అయితే టార్గెట్ పెట్టుకున్నాను. వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నానండి, రెండు వీడియోలు పోస్ట్ చేశాను. సో తర్వాత త్రీ అవుతుంది, ఒక బ్లౌజ్ కుట్టేశాను అంతలోపు. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి నేనే వెళ్ళి తీసుకొచ్చానండి, ఆయన రెస్ట్ తీసుకున్నారు. ఇంకా హోంవర్క్ చేయిస్తున్నానండి. మా వాడికి కొన్ని తెలియకపోతే దగ్గరుండి చెప్పాలన్నమాట పెద్ద బాబుకి. మామూలుగా అయితే హోంవర్క్ చేసేసుకుంటాడు కానీ మనమైతే చెప్పాలి కొన్ని తెలియకపోతే. సో ఇవి కూడా రాయించేస్తున్నాను. ఇక టాస్క్ అనమాట, మండే ఏం చేస్తారు, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday ఏం చేస్తారని అక్కడ మనం మెన్షన్ చేయాలి. నేనైతే రైటింగ్ హోంవర్క్ పెట్టేసి ఇంకా అడిషనల్గా watching T V, playing with friends అవన్నీ పెట్టించేసి ట్యూషన్కి అయితే పంపించేశానండి. ఫైనల్గా నేను సిక్స్ వరకే వర్క్ చేశాను. సిక్స్ వరకు నేను ఏం చేశానంటే ఇది హాఫ్ జాకెట్ కుట్టాను, సగం నైటే కుట్టేసుకున్నాను, మిగతా సగం మార్నింగ్ కుట్టాను అనమాట.
తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్తోనే ఫార్టీ త్రీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తానండి. చూసారా, ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే చాలా చిన్న క్లాత్ తోటి నేను కుట్టాను. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ షూట్ చేసి పెట్టాను, బాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ రోజు వీడియో పోస్ట్ చేస్తాను మన స్టిచ్చింగ్ ఛానల్లో. తర్వాత వచ్చేసి కటోరీ బ్లౌజ్ అండి. నేను చెప్పాను కదా ఐరన్ చేస్తున్నానని, అదే బ్లౌజ్ మాట. దీన్ని కుట్టేశాను. దీనికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎస్పెషల్గా పైపింగ్ పైపింగ్ వీడియో పోస్ట్ చేశానండి. చాలామంది చూశారు. Invisible piping only with normal పాదంతోనే, ఇంకా వేరే పాదంతో కాదు, నార్మల్ పాదంతోనే ఎలాగ స్టిచ్ వేయాలో చూపించాను. చాలామందికి నచ్చింది కూడా. సో ఫైనల్గా నేను టూ అండ్ హాఫ్ బ్లౌజెస్ కుట్టి వీడియోస్ ఒక త్రీ వీడియోస్ పోస్ట్ చేశాను. ఇదండి ఈవినింగ్ వ్లాగ్. నచ్చితే